హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, రజినీకాంత్ కి ప్రమాదం, పరిస్థితి విషమం. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఎలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సూపర్ స్టార్ రజనీకాంత్ తీవ్రమైన కడుపు నొప్పితో ఆసుపత్రుల్లో చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో చేరారు. ఆయనకు గుండెకు సంబంధించి పలు వైద్య పరీక్షలను మంగళవారం చేయాల్సి ఉండడంతో సోమవారం రాత్రి చెన్నైలోని ఒక ఆసుపత్రిలో చేర్చారు. రజనీ ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉందని వైద్యులు చెబుతున్నట్లు సమాచారం. అయితే రజనీ ఆసుపత్రిలో చేరడంపై అటు వైద్యులు ఇటు కుటుంబ సభ్యులు నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. మంగళవారం రజనీకి ఎలెక్టివ్ విధానాన్ని షెడ్యూల్ చేసినట్లు సమాచారం. ప్రస్తుతం రజనీ వయసు డెబ్బై మూడు ఏళ్లు. కొన్ని రోజులుగా వెట్టయ్యన్, కూలీ చిత్రాల షూటింగ్లో నిర్విరామంగా పాల్గొంటున్నట్లు రజనీకాంత్ దీంతో ఒక్కసారిగా అలసటకు గురి కావడంతో ఆయన ఆసుపత్రిలో చేరారు. ఇదిలా ఉంటే జై భీమ్ దర్శకుడు టీజే జ్ఞానవేల్ దర్శకత్వంలో రజనీకాంత్ నటిస్తున్న వెట్టయ్యన్ చిత్రం అక్టోబర్ పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. లైకా ప్రొడక్షన్ బ్యానర్స్పై నిర్మిస్తున్న ఈ మూవీలో అమితాబ్ బచ్చన్, ఫహద్ ఫసీల్, రానా దగ్గుబాటి, మంజు వారియర్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రానికి అనిరుద్ధ్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాతో పాటు డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ తెరకెక్కిస్తున్న కూలీ చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమాలో నాగార్జున విలన్ పాత్రలో నటిస్తున్నాడు. రజనీకాంత్ విషయానికొస్తే లాస్ట్ ఇయర్ జైలర్ మూవీతో పవర్ఫుల్ కమ్బ్యాక్ ఇచ్చాడు. తన కెరీర్లోని బెస్ట్ మూవీగా నిలిచిపోయింది. ఆ తర్వాత కూతురు దర్శకత్వంలో లాల్ సలాం మూవీలో నటించారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర పెద్దగా నడవలేదు. మరోవైపు రజనీకాంత్ హాస్పిటల్ చేరడంతో అభిమానులను ఆయన త్వరగా కోలుకోవాలంటూ పూజలు చేస్తున్నారు.